ఓపెనింగ్ ఉండాలి. ఎక్కువ పోరా, ఎక్కువ ఓపెనింగ్. చదువు ఏడే చదువు బల్లోటారా చదువు.
నాలుగో బహుమతి దాత అయినటువంటి దేవిరెడ్డి రాజారెడ్డి గారు ముందుకు రావాలి. విద్యానగర్ వాస్తవ్యులు, బద్వేలు మండలం వారు పగ్గాలు చేతబడతారా?
ప్రవీణ్, మీ బ్యాచేనా? మెడికల్ రెప్.
కానీ పెద్దయినా తీసుకోండి. గౌరవ బద్వేలు మండలం విద్యానగర్ వాస్తవ్యులైనటువంటి శ్రీ దేవిరెడ్డి రాజారెడ్డి గారు ఈ యొక్క నాలుగో బహుమతిగా 30,116 రూపాయలు అందజేస్తున్నటువంటి దాత. చప్పట్లు పెట్టారా? చప్పట్లు పెట్టారా? కేకలు రావాలా? గౌరవ పెద్దలు, రైతు బిడ్డస్తున్నటువంటి విద్యానగర్ వాస్తవ్యులు శ్రీ దేవిరెడ్డి రాజారెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you అండి.
అయ్యా, 50 బస్తాలు ఉన్నాయి, తాగిపోండి.
తిరిగి ద్వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అందరూ 30 ఏళ్ల లోపు వచ్చే తుక్కు రేకొచ్చేదే పిల్ల బ్యాచ్ అంతా. కెవ్వు కేక! ఆహా!
కేక! ఆహా, ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చెయ్యాలి. సమయము లేదు మిత్రమా. కెవ్వు కేక! ఆహా, ఆహా!
మామూలు లైవ్కి రావట్లేదు. అట్లా తిప్పుకో.
ద్వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మట్టల చంద్రబాబు రెడ్డి గారు, జ్వాలా బద్రీనాథ్ గిత్తల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 44 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఎగుమారు ఉంది, ఎక్కిరా కొంచెం.
కేకలేయాలా? ఆహా! ఆ! రావాలా కేకలు రావాలా? మీరైతే చప్పట్లు, విజిల్స్.
అదే ఈ పక్కకి వేసుకోమా, నీ పిల్లని లక్కుకోమని రోతా.
సరే, కేకలేయాలి మరి. ఆహా! కెవ్వ కేక! ఆహా! ద్వారశీల గురివిరెడ్డి గారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
రే బే రే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు పాలుగారిపల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మట్టల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక! ఆహా! ఆ! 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 అవకాశం అండి. మొదటి బహుమతి 70,116 రూపాయల కన్నా, రెండవ బహుమతి 50,116 రూపాయలు, మూడో బహుమతి 40,116 రూపాయలు. సెకండ్ వరకు పోరాటం చేయాలా, అవకాశం ఉంటది. కట్ అవుతున్న వయసు.
అన్న, మేము అవును కొన్నా లేకుంటే అట్లా ముందుకున్నాం.
కెవ్వ కేక! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు పాలుగారిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మట్టల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత కన్నా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అయిపోయిందా? అయిపోయింది. అదే కుమార్లే.
అన్నా, కొంచెం.
ఎప్పుడు ఫోన్ చేస్తాడా?
ఏకా! ఆహా!
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. కేక! ఆ, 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 ఆ.
లేడు లేడు.
ఆ! గేరు మార్చాల భాస్కర్ రెడ్డి. కెవ్వు కేక! తొక్కినాడు పోయి ఎక్సిలేటర్. ఈ జత నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మళ్ళీ తగ్గిపోయింది మెజార్టీ. ద్వారశీల గురివిరెడ్డి గారు శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక! ఆ, ఆ, ఆ! సమయము లేదు మిత్రమా. కెవ్వు కేక! గట్టి పోటీలు ఇస్తున్నాయి. కేక గ్రామాల కేరింతలు కట్టారా మిత్రమా? ఆహా! కనుక్కున్నాడు భాస్కర్ రెడ్డి, భాష మార్చాడు. తొక్కు తొక్కేగా. అవకాశం అండి. కెవ్వు కేక! ఆ!
అన్నా
సైడ్ సైడ్ పెట్టుకోండి, మీరు అవకాశం దూరంగా ఉండండి.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు పాలుగారపల్లి వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ పెరిగింది మెజార్టీ. ఈ పక్క 5 సెకండ్ల వెనక, ఈ పక్క 20 సెకండ్ల ముందు. కానీ చివరికి చూడాలి మరి. ఆ తదుపరి కె అక్బర్ గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా రెడీ చేసుకోవాలి. కెవ్వు కేక! ఆహా! అవకాశం ఉన్నది. రెండవ స్థానానికి 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం అయితే ఉంది మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేక! ఐదవ జత వారు రెడీ కావాలి. ఆరవ జత కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మగధీర గిత్త, దుబ్బన్న గిత్త రెడీ కావాలి. కేకలేయాలి మరి. మీ నుంచి కేరింతలు రావాలా? చప్పట్లు కొట్టాలా? ఆ! కెవ్వు కేక! అవకాశం ఉంది. మొత్తం పిల్ల బెచ్చలే, 35 ఏళ్ళ బ్యాచే. దుక్కు రేక్కొట్టేదే ఇంకా. ఆహా! తొక్కినాడు ఎక్సిలేటర్ వల్ల. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి వారి జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జ్వాలా బద్రీనాథ్ గిత్తల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో నిమిషం 32 సెకండ్ల వెనక పడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంటది.
అన్న పెద్దయినా కుర్ర సర్లే.
కేక! ఆహా! తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. జాగ్రత్త, దూరం ఉండాలి అక్కడ. కెవ్వు కేక! ఒకసారి కేక వేయాలి, గట్ట చివరికి వెళ్ళిపోతాయి. కెవ్వు కేక!
అన్నా సైడ్ అన్నా.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వారి జత కన్నా నిమిషం 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మక్కల చంద్రబాబు రెడ్డి గారు జ్వాలా బద్రీనాథ్ గిత్తల జత కన్నా నిమిషం 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. కెవ్వు కేక! కేకలయ్యారు. కె అక్బర్ గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా రావాలి పోటీకి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. కేకలేయాల మళ్ళా రావాలా, విజిల్స్ రావాలా? కెవ్వు కేక!
రావాలా కేకలు వేయాలా? కేకలు రావాలా? కేరింతలు పెట్టాలా? భాష నొక్కేశాడు ప్రేక్షకులు. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. 16. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి.
తాగినాడా?
కె అక్బర్ గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా రావాలి.
నాన్నగారికి ఏం చెప్పలే.
కేక! 2 నిమిషాలు ఉన్నది సమయం. ఈ రౌండ్లో 6 అడుగులు.
నెక్స్ట్ ఎక్కడ ఉన్నాయి పందాలు?
ఇంకా కొద్దిగా ముందుకు రావాలి.
క్లోజ్ అయితే
ఈ రౌండ్లో 6 అడుగులు. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఇవేనా లాస్ట్ ఇంకా పత్తిపాడు?
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పత్తిపాడేనా లాస్ట్ ఇంకా?
రెడ్డి చికెన్ సెంటర్ గాజులపల్లి వెంకటరమణ గారి 40,000 రూపాయల కట్ట ప్రస్తుతం మీ అకౌంట్ ఉంది, కానీ గ్యారెంటీ. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కేకలయ్యారా? ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
రెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరము 1747 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్లో 147 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయి జత.